పదో తరగతి పరీక్ష ఫలితాల్లో వేపగుంటలోని గురు స్కూల్ విద్యార్థులు ప్రతిభ కనపరిచారు. టెన్త్ ఫలితాల్లో ఉత్తమ ప్రతిభ కనపరిచిన విద్యార్థులతో సక్సెస్ మీట్ నిర్వహించారు. స్కూల్ కరస్పాండెంట్ సుభాని విద్యార్థులకు చిరు సత్కారం చేశారు. వారికి మిఠాయిలు తినిపించి అభినందనలు తెలిపారు. ప్రతి ఏటలాగే ఈ ఏడాది కూడా వేపగుంటలోని గురు స్కూల్ విద్యార్థులు పదవ తరగతి ఫలితాల్లో అద్భుత ఫలితాలు సాధించారు. ఈ ఏడాది ఓ అడుగు ముందుకేసి మంచి మార్కులు సాధించి సత్తా చాటారు. నిక్షిత, రేష్మాలు ఆరు వందలకు ఐదు వందల తొంభై రెండు మార్కులతో స్కూల్ టాపర్లుగా నిలిచారు. వరుణ్ మాధవ్ ఐదు వందల తొంభై మార్కులతో ప్రతిభ కనపరిచారు. ఐదు వందల ఎనభైకి పైగా పదిహేను మంది విద్యార్థులు, ఐదు వందలకు పైబడి యాభై నాలుగు మంది విద్యార్థులు మార్కులు సాధించారు. ఘన విజయాన్ని సాధించిన విద్యార్థులను గురు స్కూల్ యాజమాన్యం అభినందించింది. స్కూల్ కరస్పాండెంట్ సుభాని, ఉపాధ్యాయ బృందం ప్రతిభ కనపరిచిన విద్యార్థులను సన్మానించి స్వీట్లు తినిపించారు. బాణసంచ కాల్చి సంబరాలు చేసుకున్నారు. గురు స్కూల్ విద్యార్థులుగా తాము మంచి ఫలితాలు సాధించడం ఆనందంగా ఉందని విద్యార్థులు అన్నారు. మేనేజ్మెంట్ ప్రోత్సాహం, ఉపాధ్యాయులు అందించిన బోధనతో తాము మంచి మార్కులు సాధించామని తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు నిక్షిత. నేను గురు స్కూల్లో నర్సరీ నుంచి చదువుకుంటున్నాను. ఇక్కడ టీచర్స్ సుభాని సార్తో సహా అందరూ చాలా బాగా మోటివేట్ చేసి స్టడీ పరంగా చాలా సపోర్ట్ చేస్తారు. నేను ఇక్కడ నర్సరీ నుంచి చదువుకుంటున్నాను. నాకు ఫైవ్ నైంటీ టూ మార్క్స్ రావడానికి నా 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 కృషి ఎంతైతే ఉందో సే చాలా మా మమ్మీ డాడీతో సహా టీచర్స్ కూడా అంతే కృషి చేశారని నా అభిప్రాయం. నేను ఫ్యూచర్లో ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలనుకుంటున్నాను.
హలో, అందరికీ నమస్కారం. నా పేరు రేష్మ. నేను గురు స్కూల్లో పదవ తరగతి ఐదు వందల తొంభై రెండు మార్కులతో పూర్తి చేశాను. ఇక్కడ అందరూ చదువుకు బాగా తోడ్పడతారు. చదువుకోవడానికి మంచి టైం టేబుల్, అలాగే టీచర్స్ అందరూ చాలా హెల్ప్ఫుల్గా ఉంటారు. నేను ఈ స్కూల్లో చదువుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
మాధవ్. నేను గురు స్కూల్లో ఎల్కేజీ నుంచి చదువుతున్నాను. నాకు ఈ టెన్త్ ఎస్ఎస్సి పరీక్షల్లో ఐ ఆరు వందల ఆరు వందల మార్కులు గాను ఐదు వందల తొంభై మార్కులు వచ్చాయి. ఇదంతా మా పేరెంట్స్, టీచర్స్ సహకారం వల్ల. వాళ్ళు లేకపోతే నేను ఇది సాధించలేను. వాళ్ళందరూ మా భవిష్యత్తు కోసం చాలా కష్టపడ్డారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఎర్నమ్మ. మా పాప కల్లెంపూడి నిక్షిత. చిన్న నిక్షిత తను నర్సరీ నుంచి ఇప్పుడు టెన్త్ వరకు కూడా ఇదే స్కూల్లో చదివింది, గురు స్కూల్లోనే. టీచర్స్ కూడా చాలా బాగా మోటివేట్ చేసి వాళ్ళని బాగా గైడ్ చేసి చదివించేవారు. ఎప్పుడు కూడా మాకు ఏమీ టెన్షన్ లేకుండా టీచర్స్ చాలా బాగా మోటివేట్ చేసేవారు. ఈరోజు ఫైవ్ నైంటీ టూ మార్క్స్ వచ్చాయంటే టీచర్స్ చాలా ప్లాన్గా సపోర్ట్ చేసి వాళ్ళని చదివించారు. టీచర్స్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
మా పాప ఈ సంవత్సరం ఐదు వందల తొంభై రెండు మార్కులతో గెలిచింది, సాధించింది అంటే ఆ ఘనతంతా ఈ గురు స్కూల్కే చె- చెల్లుతుంది. ఇప్పటి వరకు తను చదువుతూనే పాటు క్లరికల్ యాక్టివిటీస్లో కానీ, సైంటిఫిక్గా తను ఏదైనా సైంటిస్ట్ అవ్వాలని అనుకునేది. అవి నేర్చుకునేందుకు ఫ్యాకల్టీ, టీచర్స్ ఎక్కువగా వాళ్ళకి సహకరించడం వల్ల తను ఎన్నో నేర్చుకుంది. అన్ని రకాలుగా కూడా తన్ని మెరుగుపరిచారు. ఇంత ర్యాంక్ సాధించింది అంటే దాని పూర్తి ఘనతంతా స్కూల్ యాజమాన్యానికే దక్కుతుంది. నైట్ స్టడీ అవర్స్ పెట్టి వాళ్ళని ఎన్నో రకాలుగా ఎంకరేజ్ చేసి తనకి ఈ విజయాన్ని వచ్చేలా చేశారు. తన భవిష్యత్తులో కూడా ఇంకెన్నో విజయాన్ని సాధించగలననే నమ్మకాన్ని గురు స్కూల్ ఇచ్చింది.
నమస్కారం అండి, నా పేరు మణికుమార్. నేను ఒక చిన్న క్యాటరింగ్ అది నడుపుతుంటాను. మా అబ్బాయి చాలా ఈ- ఇది ఆరు వందలకి ఐదు వందల తొంభై మార్కులు సాధించడానికి చాలా కష్టపడ్డాడు. దీనికి సాయశక్తుల ఈ గురు స్కూల్ ఒక టీచర్స్ ఒక సహకారంతో మా వాడు ఈరోజు ఇది సాధించాడు. ఇదే కాకుండా ఇంకా గొప్పగా చదవాలని, గొప్పగా పైకి వెళ్ళాలని కోరుకుంటున్నాను. నేను ఈ టీచర్స్కి చాలా రుణపడి ఉన్నాను. అలాగే ఈ స్కూల్లో చదువుకున్న ప్రతి ఒక్క విద్యార్థికి కూడా మంచి ఉన్నత స్థాయికి వెళ్ళాలని కోరుకుంటున్నాను.
పటిష్టమైన పాఠ్య ప్రణాళికతో తమ విద్యార్థులు మంచి విజయాలు నమోదు చేశారని స్కూల్ కరెస్పాండెంట్ సుభాని చెప్పారు. ఈ ఏడాది నుంచి తమ స్కూల్లో పరిమిత సీట్లు మాత్రమే ఉన్నాయని తెలిపారు. ఉగాది నుంచి న్యూ అడ్మిషన్స్ ప్రారంభమయ్యాయని, ఈ విషయాన్ని తల్లిదండ్రులు గుర్తించాలని విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం అండి. ఈ సంవత్సరం మన వేపగుంట్ల గురు స్కూల్లో ఎస్ఎస్సి ఫలితాలు చాలా బాగా వచ్చాయి. ఫైవ్ నైంటీ టూ ఇద్దరు పిల్లలకు వచ్చింది. అలాగే five ninety, five eighty nine, five eighty six అన్ని మార్క్స్ తోటి మొత్తం మన స్కూల్లో అందరి పిల్లలు మంచి మార్కులతో ఉత్తీర్ణులు అయ్యారండి. వాళ్ళందరికీ మంచి భవిష్యత్తు కలగాలని చెప్పి ఆ దేవుణ్ణి ఆశిస్తున్నాను. సో మీకు అందరికీ ముందుగానే తెలుసు, ఈ సంవత్సరం మన ఉగాది నుంచి మన అడ్మిషన్స్ అన్నీ ప్రారంభమయ్యాయి. సో సాధారణమైన విద్యార్థులతో అసాధారణమైన విద్యా ఫలితాలు తెచ్చుకోవడంలో మన గురుస్ ఎప్పుడు ఉన్నత స్థానంలో ఉంటుంది. దీనికి గాను ప్రతి ఒక్క తల్లిదండ్రులు తోడ్పాటు అందిస్తారని ఆశిస్తున్నాను.
వేపగుంటలోని గురు స్కూల్ విద్యార్థులు టెన్త్ ఫలితాల్లో మంచి విజయాలు సాధించారు. దీంతో పాఠశాల ప్రాంగణంలో సందడి నెలకొంది.